పట్టు. ఏం చేస్తున్నావు బుడ్డయ్యా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బుడ్డోడు జమియాకు వచ్చాము, సరుకులు కొన్నాము. ఇక్కడేమో పిల్లలు ఆడుకుంటుంటే ఆడుకోవాలన్నాడు, కాసేపు ఆడిపిస్తామనేసి వచ్చానంట. నేను ఇక ఒక చోట ఉండడు, ఆడుకుంటూ ఉంటాడు. ఇరవై నాలుగు గంటలు ఆడాలంటాడు, ఇక్కడే ఉండాలంటాడు. ఇంటికి వెళ్దామన్నా రాడు. ఇదో ఇట్రా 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 బుడ్డయ్య. అదిగో ఇది కువైట్ ఫ్రెండ్స్, కువైట్లో పిల్లోళ్ళు ఆడుకునేది ఇది. సాయంత్రం అయితే కువైట్ పిల్లోళ్ళు అంతా ఇటు వచ్చి ఆడుతూ ఉంటారు ఇక్కడ అనమాట. జమియాకి వచ్చాము. జమియా అంటే సూపర్ మార్కెట్. ఇక్కడికి వచ్చామన్నమాట. ఆడుకోవాలంటే కాసేపు ఆడుకొని వెళ్దామనేసి ఆడుకుంటున్నాడు బుడ్డోడు. రా ఇట్రా, ఇటు వచ్చే ఇటు వచ్చేయమ్మా, ఇటు వచ్చే ఇటు వచ్చే ఇదో పా, పడతావు పడతావే, రా పడతావురా, పడతావు చిన్నగా బా, పడతావు పట్టు. అదిగో అదేమో జమియా, ఇక్కడేమో పార్కింగ్, కార్లు నిలిపెట్టే లోనికి వెళ్ళే దారి. ఇదేమో ఆడుకుండేది పిల్లోళ్ళు. బుడ్డోడు ఆడుకుంటున్నాడు. ఆడుకో ఆడుకో, ఇంకో కాలు ఎక్కు, దాంట్లోకి పో, ఆ దాంట్లోకి పోయి ఆడుకోపోయా. ట్రా ఇట్రా, దాంట్లోకి పో, దాంట్లో ఆడుకో ఆడుకో. ఎక్కు పైకి ఎక్కు, పైకి ఎక్కు, ఆడుదువా. నేను ఎక్కేయాలా నేను ఎక్కేయాలా? ఒక దాంట్లో ఆడుకోడు, ఒక చోట ఉండడు. చాలా అల్లరి ఎక్కువ మా బుడ్డోడు. కోవిడ్ అంతా కలిసినా తిరిగేస్తాడు వదిలేస్తే, అలా అంత అల్లరి ఎక్కువ మా బుడ్డోడు. ఫస్ట్ ఏం చేస్తున్నాం ఫ్రెండ్స్, మీరంతా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మా బుడ్డోడిని అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు మా బుడ్డోడు. ఊపు ఊపు బుడ్డోడా. లిప్టిక్ వేసుకున్నాడు, జమ్యా లేకపోతే అన్నీ పీకేసుకుంటాడు, లిప్టిక్ వేసుకుంటాడు, చీముడు గారిపోతుందరా. దాంట్లోకి పోయి ఆడుకోవు, ఏమన్నా ఆడుకుంటావా? అక్కడేమో పక్కన ఇథియోపియా వాళ్ళు అంటారు, వాళ్ళేమో ఫిలిప్పీన్ వాళ్ళు అంటారు. పిల్లలు ఆడిపించిన వచ్చారు, వాళ్ళు అక్కడ కూర్చున్నారనమాట. మా బుడ్డోడేమో ఒక్క దాంట్లో ఆడుకోడు, ప్రతిదీ ఆడుకోవాలంటాడు, ఎప్పుడు మార్చి మార్చి ఆడుతుంటాడు. అందో బాబు బాబు నువ్వు ఆడుకో బాబు, నువ్వు ఆడుకో, నువ్వు ఆడుకో బాబు, ఆడుకో బాబు, రా ఇంక రా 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 రా. One two three three. ఒక దాంట్లో ఉండడు, ఒక దాంట్లో ఆడుకోడు, ప్రతిదీ కావాలంటాడు, ఎంతసేపు పరిగెత్తా ఉంటాడు. చూడు ఒక చోట ఉంటాడు మా బుడ్డోడు. కూర్చో, వన్ టూ త్రీ. ఏ ఒక చోట ఆడుకుంటేనేమే పొద్దొచ్చుము అది ఇదిగా ఒక పరిగెత్తుకంటే ఒక దాంట్లో ఆడుకో నువ్వయ్యా, ఒక దాంట్లో ఆడుకుంటేనేమే దాంట్లోనే ఆడుకో, వాళ్ళు కొడతారు మళ్ళా. అన్నీ లేవులే, ఆడకాదా చూడు, అందరూ ఏడాడితే నువ్వు రివర్స్లో ఆడాడితే పడతావా. భలే అతి ఫ్రెండ్స్ మా బుడ్డోడు, అస్సలు మాటినాడు, చాలా అతి ఎక్కువ. ఒక చోట ఆడుకోమంటే ఇంకో చోట అందరూ నడిచే దారిలో ఆడతాడు. ఇదిగో ఇక్కడ ఏం పిల్లలు ఆడుకుండేది, అక్కడే హోటల్ ఉంటుంది, కానీ ఇక్కడ మతాం అంటారు. చూడు పడతావరా అంటే ఈ కమ్మీల మీద ఆడుతున్నాడు. నడచలేవురా పడతావురా బుడ్డోడా అంటే ఈ కమ్మీల మీదే ఆడాలంటాడు. చూడు చూడు చెప్పులు వేసింది వాటి మీద నడుస్తాడు, అస్సలు మాటినాడు. దిగరా అంటే దిగడు. ఇలాంటి అల్లరోడు అంటే అలాంటి అల్లరోడు. చూడండి వాళ్ళేమో కోయిటి పిల్లోళ్ళు, వాళ్ళు కూడా గుంజేస్తాడు, కొట్టేదానికి పోతాడు మా బుడ్డోడు. అంతతి తూకం బీకం ఆడుతున్నాడు. చిన్నప్పుడు ఎప్పుడో మేము ఆడేవాళ్ళము, ఇప్పుడు ఏమో కోయిట్లో కూడా ఇక్కడ ఆడుకోవడానికి ఏమో అన్నీ ఉంటాయి. చూడు పరిగెత్తేస్తాడు అసలు, ఇంకొకటి ఇంకొకటి అని వెళ్తాడు. ఇదేమో కోయిటోళ్ళు కార్లు నిలిపేసి ఇలా జమియాలోకి వెళ్ళి, అదిగో అది జమియా, అక్కడ వెళ్ళి సామాన్లు కొనుక్కొని మళ్ళీ ఇండ్లకి వెళ్తారనమాట. ఇది కోవేట్ ఫ్రెండ్స్ మేము ఉండేది. కమ్మీలు ఎక్కద్దరా అంటే ఈనాడు అక్కడే ఎక్కాలంటాడు. ఎన్నా వింటాడేం మాట, అస్సలు వినడు. పడతావా ఇట్రా ఎనిక్కిరా, పడిపోతావు బుడ్డయ్యో బాయ్ అంటారు వాళ్ళు, కొడతా.